శుభోదయం. నా ప్రియ మిత్రులకు, బంధువర్గానికి, నేటి యువతకు ప్రత్యేకించి మరియు నా విద్యార్థులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 2025వ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ 2026వ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ గత సంవత్సరం యొక్క అనుభవాలు, అవి తీపి అనుభవాలు కావచ్చు, చేదు అనుభవాలు కావచ్చు, తలచుకుంటూ నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. గత సంవత్సరం, ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారం, ప్రతిరోజు గతంలోనివి మనకు కొన్ని గుణపాఠాలను నేర్పింటాయి. ఇంగ్లీష్లో ప్రఫౌండ్ లెసన్స్ అంటారు. గతం అనేది భవిష్యత్తుకు ఒక నిచ్చెన లాంటిది. గతంలో చేసినటువంటి తప్పులు, పొరపొచ్చాలను సరి చేసుకుంటూ భవిష్యత్ నిర్మాణాన్ని చేసుకుంటూ పోవాలి. అయితే ఇక్కడ గతాన్ని మర్చిపో, ప్రస్తుతం గురించి ఆలోచించు, రేపటి గురించి ఆలోచించవద్దు అంటారు. మనుషుల యొక్క మనస్తత్వాలు మూడు రకాలుగా ఉంటాయి. దూరదర్శి, కొంతమంది దూరం ఆలోచిస్తారు, ఇలా జరగచ్చు, అలా జరగచ్చు, ముందు జాగ్రత్తలు తీసుకోవాలి అని. కొంతమంది ప్రాప్త జ్ఞానజ్ఞులు, అంటే ఇప్పుడు ఏది ప్రాప్తం ఉంటే ప్రస్తుతం అది జరుగుతుంది, రేపటి గురించి ఎందుకు అని అనుకునేవాళ్ళు కొందరు. కానీ మరికొందరు గతంని ప్రస్తుతంతో భవిష్యత్తును కూడా ఆలోచిస్తూ ఒకదానికొకటి అంటే గతానికి ప్రస్తుతానికి భవిష్యత్తుకు అనుసంధానం చేసుకుంటూ ముందుకు వెళ్ళేవారు కొంతమంది. ఏది ఏమైనా నేను చెప్పేదేమంటే, మనిషి ఎప్పుడూ కూడా ఎవ్వరి నుండి దేన్ని ఆశించకుండా, అంటే ఎవరి నుండి అంటే అర్థం ఏమిటండి? కుటుంబ సభ్యుల నుంచి కానీ, భార్యా బిడ్డల గురించి కానీ, బంధువర్గం నుంచి కానీ మనకు ఎలాంటి సహాయ సహకారాలు ఉంటాయని ఆశించకుండా. ఇప్పుడు మన బిడ్డలు బాగా ఎదిగారు, స్వయంగా నిర్ణయం తీసుకునే స్థితికి ఉన్నారు. ప్రస్తుత ఈ గందరగోళ ప్రపంచంలో వాళ్ళు ఎన్నో కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళ వాళ్ళ కుటుంబ సమస్యలు వాళ్ళకున్నాయి, వాటిని వాళ్ళు పరిష్కరించు వెళ్తున్నారు. తల్లిదండ్రుల దృష్టికి తీసుకురాకుండా వారి సమస్యలేవో వారు పరిష్కరించుకుంటున్నారు. కొంతమంది తల్లిదండ్రుల సహాయం తీసుకుంటున్నారు, తప్పులేదు, అది సహజం. కానీ తల్లిదండ్రులు నా బిడ్డలు నా గురించి ఆలోచించడం లేదు, నాకు అది చేయడం లేదు, ఇది చేయడం లేదు, వాళ్ళు నేను ఆశించినట్లు ఉండడం లేదు అని అనుకోవడమే ఒక పెద్ద తప్పు. ఎప్పుడైతే మనం ఒకరి నుంచి ఆశించింది మనకు లభించలేదో అప్పుడే మనలో ఒక రకమైనటువంటి మనస్తాపం, మనోరోగం. శారీరక రోగాలకు మందులు ఉన్నాయి కానీ మానసిక రోగానికి మందులు లేవు. నా స్నేహితులు గతంలో ఫోన్ చేస్తే పలికేవారు, పిలిస్తే వచ్చేవారు. సరే, అది గతం. ప్రస్తుతం వారు వృద్ధాప్యంలో ఉన్నారు. వారి బిడ్డల వల్ల, వారి కుటుంబం వల్ల వాళ్ళకు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో. నీ ఇబ్బందులేమో చెప్పుకుంటావు ఘనంగా, అలా ఉంది, ఇలా ఉంది, బాగా జరిగింది, అయ్యో ఇట్లా జరిగింది.
మరి ఇప్పుడు వారి ఇబ్బందుల్లో ఏమున్నారు? ఫోన్ చేస్తే ఎత్తడు వీడు, క్లోజ్ ఫ్రెండ్ అంటాడు. నా బాధ చెప్దామంటే ఫోన్ తీయడు. అవునయ్యా, అక్కడ ఆయనకేం సమస్య ఉందో? నీ సమస్యలు నీకైనా ఈ ప్రపంచం ఉండేది? అసలు నీ సమస్య ఏం అది చెప్పు. ఏం లేదు, పలకరించేవాళ్ళు లేరు. ఓహో, పలకరించేవాళ్ళు లేరా? చేతిలో ఏముంది? మొబైల్. ఏం మొబైల్ అది? Smart mobile. మనలో అన్నీ ఉన్నాయి కదా, ఫేస్బుక్ ఉంది, ట్విట్టర్ ఉంది, వాట్సాప్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది. ఎన్ని యాప్స్ డౌన్లోడ్ చేసుకున్నావే, వాటిని పట్టి ఇట్లా ఏళ్ళతో తిప్పింది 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 తిప్పింది. మరి నీకేమైంది? కంపెనీ ఉంది కదా, అరచేతిలోనే ప్రపంచమంతా నీ అరచేతిలో ఉంది. ఇంకేం కావాలి? ఇంకా ఏదో కావాలనిపిస్తుంది, అనిపిస్తుంది అనిపిస్తుంది. అనిపించినవన్నీ జరగాలని కోరుకునే నీ పెత్తనం అంతా ఎప్పుడో వెళ్ళిపోయింది. ఇప్పుడు ముక్కు మూసుకొని మూలలో కూర్చొని రామ సీత శివ అని తలుచుకునేటువంటి వయస్సు 78 దాటిపోయింది. కాబట్టి ఒక్కటే నేర్చుకో. నేను మిగతా వాళ్ళకు కూడా చెప్పేది. నాకు ఒక స్నేహితుడు ఉండేవాడు, వాని పేరు చంద్రశేఖరే, నా పేరు చంద్రశేఖరే. మాకంతా కామన్ ఫ్రెండ్స్ చాలామంది. ఏ చంద్రశేఖర్ అని అడిగేవాడు. అందుకే మేము వాడు నల్లగా ఉంటాడు, నేను తెల్లగా ఉంటా. వాడు నల్లచంద్ర, నేను తెల్లచంద్ర. మేము కూడా ఏం రా నల్లచంద్ర బాగున్నావా, ఏం రా తెల్లచంద్ర బాగున్నాను రా, ఇలా పలకరించుకునేవాళ్ళం. వాడు ఎలా జీవించాడంటే వాడి జీవితం 10 మందికి ఆదర్శం. వాడు ఎప్పుడూ నవ్వుతూ అందరినీ పలకరించుకుంటూ పోయేవాడు. బాగా డబ్బు దాచుకున్నాడు, కష్టపడి ఉద్యోగం చేసి దాచుకున్నాడు. ఆ తరువాత చిన్న చిన్న వ్యాపారాలు చేసి సంపాదించుకున్నాడు. మరి కొంతమందికి వడ్డీకి ఇచ్చి ఆ డబ్బు రొటేట్ చేసి సంపాదించుకున్నాడు. బాగా డబ్బుంది, బ్యాంకులో వేసుకున్నాడు. వానికి ఆర్థిక సమస్యలు లేవు.
బాగా అందరూ కుటుంబం సంతోషంగా చూసుకుంటాడు, బాగా భోంచేస్తాడు, రకరకాల నాన్ వెజ్ అంటే వానికి ఇష్టం. ఇంట్లో వాళ్ళందరూ వాని ఇష్టానుసారంగా అందరూ హ్యాపీగా భోజనాలు మాత్రం వాని ఇంట్లో, ఒరేయ్ రారా వెంటనే రారా, జొన్న రొట్టెలు, నూనె వంకాయ పప్పు, ఆకుకూర పప్పు చేశాను, వెంటనే రారా అని ఫోన్ చేస్తాడు. అలా వాడు నవ్వుతూ బతికాడు. ఈ మధ్యనే చనిపోయాడు. నా మిత్రులు చాలామంది వెళ్ళిపోయారు. అది నా బాధ. నాకెప్పుడు ఆ భగవంతుడు ముక్తిని ప్రసాదిస్తాడని ఒకవైపు అదొక కొరత. అన్నీ ఉన్నాయి నాకు, డబ్బు సమస్య కూడా లేదు. సమస్య అంతా ఏమంటే ఆశించడం, కొడుకుల నుంచి ఆశించడం, కోడల నుంచి ఆశించడం, మిత్రుల నుంచి ఆశించడం, బంధువులు ఈ మధ్య నన్ను పెళ్ళిళ్లకు పిలవడానికే రావడం లేదు. వాడికి బాగాలేదంట పాపం, ఎందుకులే ఇబ్బంది పెట్టరా అని వాళ్ళు పిలవకపోతున్నారు. వాడు చూడు నాకు వెడ్డింగ్ కార్డు ఇవ్వకుండా కొడుకు పెళ్లి చేశాడు, కూతురు పెళ్లి చేశాడు. ఇది సమస్య. ఇలాంటివన్నీ భగవద్గీత చదువుతా, బాగా అర్థం చేసుకుంటా. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన. ఎన్నిసార్లు ఎంతమందికి చెప్పాను అంటే ఏదైనా సూక్తులు మంచి మాటలు ఒకరికి చెప్పేదానికైనా నాకు వర్తించుకోవచ్చు కదా. లేదు, చెబుతా, అందరికీ చెప్తా, కానీ నా వరకు వచ్చేసరికి చెప్పానే, నా కొడుకు పెద్ద కొడుకు పండక్కి పిలిస్తే రాలేదు, చిన్న కొడుకు వాడు అస్సలు రావడం లేదు. ఇలాంటి చిన్న చిన్న గోరంత సమస్యలని భూతద్దంలో చూసి కొండంతలుగా చేసుకుంటున్నా. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు నా కథ వదిలేయండి, మీకు నేను చెప్పేది ఒకటే, ఎవరి నుంచి ఏది ఆశించకండి. మధ్య వయసులో ఉన్న వాళ్ళకు ఒక వార్నింగ్, జాగ్రత్త. డబ్బు కానీ ఆస్తి కానీ మీ పేరిట మీరు దాచుకోండి. తొందరపడి ఆస్తి పంపకాలు చేయండి. ఏమైనా పంపకాలు జరగాలంటే మీ మరణానంతరమే ఈ వీలునామా అమలు కావాలని జాగ్రత్త పడండి. తొందరపడి ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తా అని పౌరుషానికి పోయి ఇచ్చారా, తస్మాత్ జాగ్రత్త. తన్ను మాలిన ధర్మము మహా చెడ్డది. కాబట్టి మీకు దాచుకొని మీకు ఇబ్బంది లేకుండా చూసుకొని మిగతా ఆస్తులు పంచేసుకోండి. కొంత మాత్రం మీ చేతిలో ఉండి తీరాలి సుమా. కాబట్టి చివరిసారిగా నా సలహా ఏమంటే, ఎవరి నుంచి దేన్ని ఆశించకుండా జీవించు. ఊపిరి ఉన్నంత వరకు సంతోషంగా భగవన్నామ స్మరణ చేసుకుంటూ నీకు ఇష్టంగా, నీకు ఇష్టమైన రీతిలో నచ్చిన ఆహారం తింటూ, ఇది తినొద్దు అది తినొద్దు అంటారు డాక్టర్లు, అవన్నీ పక్కకు పెట్టి నీకు నచ్చిన ఆహారం పరిమితంగా మితంగా తింటూ భగవంతుని ఆలోచనలు మళ్ళించుకో. మనసు ప్రశాంతంగా పెట్టుకో, పవిత్రంగా పెట్టుకో. ఏం జరుగుతుందో, ఏం జరిగిందో, ఏం జరగబోతుందో వదిలే. శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని చెప్తావు కదా, మరి నీవే చెప్పి ఏ చీమ కుడుతుందో, ఎక్కడ కుడుతుందో, ఎప్పుడు కుడుతుందో అనుకుంటూ ఉండవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. నూతన సంవత్సరం అందరూ చక్కని మంచి తీర్మానాలు చేసుకొని దురలవాట్లుంటే వాటిని దూరం పెట్టేసి ప్రేమతో నవ్వుతూ బతకండి, ప్రేమగా మాట్లాడిస్తూ బతకండి, సంతోషంగా జీవించండి, ప్రశాంతంగా ఉండండి. మరొక్కసారి అందరికీ శుభం భూయాత్.